Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన ప్రభుత్వ పాలనా శైలిలో తన మార్కు చూపిస్తున్నారు. అయితే ఎప్పుడూ టెక్నాలజీ, డేటా ఆధారిత పాలనకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తారు చంద్రబాబు. కానీ ఇప్పుడు తన మంత్రివర్గ సభ్యుల పనితీరును అంచనా వేయటానికి ఓ వినూత్న ర్యాంకింగ్ వ్యవస్థనే ప్రవేశపెట్టారు చంద్రబాబు. ఈ కొత్త విధానంలో మంత్రుల పనితీరు, ముఖ్యంగా ఫైళ్ల పరిష్కార వేగం, అంటే ఫైల్ క్లియరెన్స్ అండ్ స్పీడ్ ఆధారంగానే ఆరు స్థానాల్లో అంచనా వేయబడుతుంది. అయితే వాస్తవంగా ప్రభుత్వ పనితీరు గమనించడానికి, ప్రజలకు త్వరితన సేవలు అందించడానికే ఇది కీలకంగా మారుతుంది. అయితే ఈ ర్యాంకింగ్ ప్రకారం జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు మొదటి స్థానంలో ఉన్నారు. ఆయన ఫైళ్లను వేగంగా పరిష్కరించడం, శాఖ వ్యవహారాలపై పూర్తి పట్టున తీరును ముఖ్యమంత్రి మెచ్చుకున్నారు కూడా. దీంట్లోనే ఇప్పుడు రెండవ స్థానంలో IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఉండటం గమనార్హం. ఈయన అభివృద్ధి వ్యవస్థీకరణపై లోకేష్ చూపిస్తున్న నిబద్ధతకు ఇది గుర్తింపుగా తెలుస్తోంది. ఇక ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ సత్యకుమార్ యాదవ్ మూడవ స్థానంలో ఉన్నారు. ఇంకా హోంశాఖ మంత్రిగా ఉన్న అనిత నాలుగో స్థానంలో ఉన్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఐదో స్థానంలో నిలిచారు. ఈ ఐదుగురు మంత్రులు తమ శాఖల పనితీరు సమర్థతతో ప్రధానమంత్రి ప్రశంసలు కూడా పొందారు. అయితే ఇతర మంత్రులతో పోల్చి చూస్తే కొంత వెనుకబడి ఉన్నవారిలో కొల్లు రవీంద్ర ఉన్నారు. అయితే అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్ పేర్లు కూడా చివరి స్థానంలో ఉన్నాయి. అయితే ఇది అందుతున్న తాత్కాలిక సమాచారం మాత్రమే. మంత్రులు తమ పనితీరును మెరుగుపరుచుకోవటానికి ఇదో సూచికగా తీసుకోవాలని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. అయితే ఈ ర్యాంకింగ్ విధానం కేవలం ఫైల్ క్లియరెన్స్ స్పీడ్కే పరిమితం కాదని ఆయన స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు రాబోయే కేబినెట్ సమావేశంలో మంత్రుల సమగ్ర పనితీరు, ప్రజలతో క్షేత్రస్థాయిలో మమేకమయ్యే విధానం, అయితే సమస్యల పరిష్కారంపై వారు స్పందించే తీరు, శాఖలపై వాళ్లకున్న ఆధిపత్యం, ఇలాంటి అంశాల ఆధారంగానే మరింత సంపూర్ణ ర్యాంకింగ్ ఇవ్వనున్నారు. ప్రభుత్వ పాలనలో పారదర్శకతను పెంచే ఈ విధానమే మంత్రులు మరింత బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుందని చెప్తోంది. పాలనకు ఆ మార్పులు ఈ మార్పులు తీసుకురావాలన్న చంద్రబాబు సంకల్పానికి ఇది మరొక నిదర్శనం. అయితే అన్ని మంత్రులు తమ పనితీరు మెరుగుపరుచుకోవాలని, ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకే నడుం బిగించాల్సిన అవసరం ఉందని అంటున్నారు ఆయన. అయితే ఈ ర్యాంకింగ్ విధానం రాష్ట్రంలో పాలనను మరింత శ్రమదాయకంగా, ఫలప్రదంగా మార్చేందుకు దోహదపడుతుందనటంలో మాత్రం ఎటువంటి సందేహమూ లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.